ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నా అంతరంగమందు విచారణములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది అని. దావీదు గారు యాత్ర కీర్తన అని రాయబడి ఉంటాయి. ఇవన్నీ రాసింది ఒకరు కాకపోయినప్పటికీ కూడా ఓ ఉన్నతమైన మాట ఈ పూట వాగ్దానంగా మనకు దయచేస్తున్నాడు. ఏమనంటే, ప్రభువా, నా హృదయములో నా అంతరంగములో విచారములు హెచ్చుగానున్నాయి, నీ గొప్ప ఆదరణ నాకు నెమ్మది కలుగు చేస్తుంది అంటున్నాడు. పిల్లరా, ఒకరోజు మొదలుకొని, అనగా ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు, లేదంటే తెల్లవారుజామున మేలుకున్న సమయం మొదలుకొని రాత్రి పరుండుకునేంత వరకు ఒక మనిషిని హృదయంలో ఎన్ని తలంపులో, ఎన్ని ఆలోచనలో, ఎన్ని దుఃఖకరాలో, ఎన్ని సంతోషమైనటియో, ఎన్ని ఏమండి ఆ ఊహించని ఊహాగానాలు, ఊహా తలంపులు ఎన్నో కలుగుతాయో అన్నిటిలో మనిషి సంతోషంగా ఉంటాడంటారా? అన్నిటిలో కొంచెంసేపు బాధపడి, కొంచెంసేపు సంతోషం, కాసేపు నెమ్మదిగా ఇట్లా ఉండొచ్చేమో. కానీ ఇక్కడ భక్తుడు అంటాడు, నా అంతరంగములో విచారములు హెచ్చుగానున్నాయి, కానీ నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేస్తున్నది అన్నాడు. ఇప్పుడు ఈయనకి ఇంత విచారణ ఎందువల్ల వచ్చింది? ఈ భక్తునికి ఇంత ఆందోళన రావాల్సిన పరిస్థితి ఏంటి? కొన్ని మనుషులు చేసుకున్న వాటి వల్ల, కొన్ని మనం చేసుకున్న వాటి వల్ల, కొన్ని ఏమండి మనం చేయకుండానే మన మీదకు వస్తున్న అపకీర్తులు, అపనిందనాల వల్ల హృదయమంతా విచారంతో నిండిపోయిందట. మీరు ఆలోచించండి, ఓ చిన్న గదిని అన్ని సామానులతో నింపేస్తే చూడటానికి బహుశా ఆ గది అన్ని సామానులతో అందంగా కనపడచ్చేమో, కానీ ఆ గదికే మనసుండి మాట ఉంటే ఆ గది ఏమంటుందో తెలుసా? ఖాళీ లేకుండా నన్ను అంతా నింపేసావు, నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉన్నావురా బయట అని మాట్లాడొచ్చేమో బహుశా ఆ గది మాట్లాడే అవకాశం ఉంటే. అలాగునే మన హృదయము గుప్పెడంత గుండె అయిన మన హృదయాన్ని ఏమండి, మన మనసును విచారమైన తలంపులన్నిటితో నింపేస్తే నీ శరీరము ఎక్కడా సమాధానంగా సంతోషంగా ఉండగలుగుతుంది చెప్పండి? ఎలాగా సంతోషంగా అది నెమ్మదితో తృప్తికరంగా ఉండగలుగుతుంది చెప్పండి? మన అవయవములన్నిటిలలో ఒక్కదానికి బాధ కలిగితే అవయవాలన్నీ బాధపడతాయన్న విషయం మనందరికీ సుపరిచితమే. అదేవిధంగా హృదయము ఆలోచనలతో నింపబడితే కళ్ళు కానీ, మెదడు కానీ, ఏమంటే కాళ్ళు చేతులు కానీ, తర్వాత మిగతా భాగాలు ఏవి కూడా సమాధానంగా ఉండలేవు అన్నదే అక్షరాల నిజం. మీరు ఆలోచించండి, ఈ సమాధానం నీ హృదయంలో లేకపోతే నీ ఇంటిలో ఎంత మాత్రం నెమ్మదిగా ఉండగలుగుతావు? నీలో నెమ్మది లేదు కనుక నీ ప్రజల మధ్యలో కూడా నెమ్మది లేకుండా ఉండే పరిస్థితులు నువ్వే చాలా చక్కగా చూసే అవకాశం ఉంది. ఒకసారి ఆలోచించు. వాక్యం సెలవిస్తుంది, నీ ఆదరణ నా హృదయమునకు నెమ్మది కలుగు చేసింది. ఏంటి వాక్యం ఏం ఆదరణ చూపింది? ఎలా నెమ్మది కలుగు చేసింది? ఏమండి, మనకు ఒక విషయం పరిచయం. హాగారు తన యజమానురాలతో గొడవబడి అరణ్య మార్గంలో ప్రయాణమై వెళ్ళిపోతుంది. లోపట సొనుగుకుంటుంది, అబ్రహాం గారు నన్ను వాడుకున్నాడు, లేదా శారమ్మ తన పనికత్తిగా ఉంచుకుని కానీ ఈరోజు ఈ పరిస్థితుల మధ్యలో నన్ను త్రోసేసిందని బాధపడుతూ వెళ్ళిపోతుంది. అయితే దేవుని దూత ఆమెను దర్శించి, హాగారు భయపడవద్దు, నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు తిరిగి మళ్ళా శారమ్మ చేతి కిందకి వెళ్ళిపో అని అంటాడు కదా. ఇప్పుడు ఆమెకి ఆ మాటలలో ఏ ఆదరణ కలిగిందంటో ముందున్న భవిష్యత్తును చూపించినట్లు మనం చూస్తాం. ఇప్పుడు తనకున్న దుఃఖము, ఇబ్బంది అంతటిని ఎలా విడిచేసిందంటే, ఖచ్చితంగా ఈ రోజు లేదా ఆ రోజు నేను చూసే దినాలు ఉన్నాయని నమ్మకత్వంతో ఒక స్థిర మనసుతో మరలా తిరిగి వెళ్ళినట్లు మనం చూస్తాం. మరి నీ హృదయంలో విచారణలు ఉన్నాయా? ఉండే ఉంటాయిలేండి. మరి నీ తలంపులలో హెచ్చుగా ఆలోచనలు కలిగి ఉన్నావా? ఏమండి, వీటన్నిటిని తొలగించటానికి ఒకే ఒక్క మాట, ప్రభువు మాటను మనం అంగీకరించటమే, లేదంటే దానిని పూర్వకంగా నడవటమే. దావీదు గారు తన ఆత్మీయ ప్రయాణంలో, రాజ్య పరిపాలనలో దావీదు గారి నిర్ణయం ఏంటో తెలుసా? ఏమండి, ఏదైనా జరగటం మొదలు పెడితే దేవుని చిత్తమే, ఇంక వేరొకటి కాదు. అది మనం యోబు కాడ చూస్తాం, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనును. దావీదు గారు అంటారు, ఏదైనా ఒకటి అనుమతించబడితే అది నా తండ్రి చిత్తమే తప్ప వేరొకటి కాదని తన మనసును పూర్తిగా తన దేవుని ఎదుట పెట్టినట్లు వాక్యంలో మనం చూస్తాం. మరి నీ మనసులో ఉండే విచారములన్నిటినీ మోకరించినప్పుడు దేవుని సన్నిధిలో పారబోసి, దేవుని సన్నిధిలో పారబోసి, నా మనసులో సమాధానమే లేదు ప్రభువా, మీ చిత్తమైతే నాకు నెమ్మదిని అని నువ్వు ప్రార్థించగలిగితే నీ ప్రార్థన గదిలో నెమ్మదిని దేవుడిస్తూ నీ హృదయానికి ఆనందాన్ని కలుగు చేసి విచారాలన్నిటిని కొట్టివేస్తాడు. మరి ఆలోచించు, ఎలాంటి అశాంతితో, ఎలాంటి గలిబిలితో, ఎటువంటి క్రించ బలహీనతతో నింపిపోయావో. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ హృదయమునకు దేవుని మాట నెమ్మది కలుగు చేయను గాక. ఆలోచించు, ప్రార్థించు, నీ తలంపుని దేవుని సన్నిధిలో ప్రార్థించు, కృప కలుగుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, వందనాలు. నీ విచారములు కొట్టివేసి వారి నెమ్మదిని కలుగు చేయుటకు మీరు సరిపోయిన దేవుడు ప్రభువా. ఏ స్థితిలో ఉన్నారు యవనస్తులు, పెద్దలు, వృద్ధులు, అన్నిటిలోనూ వారి భుజము తట్టి మీ నామాన్ని మహిమ తెచ్చుకుని వారిని నెమ్మదిపరచమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.